Hi viewers, KCR పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ సమయంలో ఏపీకి ఐదు సంవత్సరాలు ఏమో చంద్రబాబు నాయుడు, ఐదు సంవత్సరాలు ఏమో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇంత కాలం రెండు రాష్ట్రాలు విడివిడిగా ఉన్నా ఏనాడు కూడా కలిసిమెలిసి పనిచేద్దామన్నట్టు, రెండు తెలుగు రాష్ట్రాలుగా అభివృద్ధి ముందుకెళ్దామన్నట్టు అడుగులు వేసింది లేదు. ఎందుకంటే కేసీఆర్కి చంద్రబాబు అంటే పడదు. అవునన్నా కాదన్నా వాళ్ళకి ఏపీ డెవలప్ కాకూడదు అనేది ఎక్కడ ఉండిద్ది వాళ్ళకి. ఇక జగన్మోహన్ రెడ్డి బో కేసీఆర్ ఏం చెప్తే దాడాడు, అసలు ఏపీ డెవలప్ కాకూడదని జగన్మోహన్ రెడ్డిగా ఉండిద్ది మైండ్లో. ఏపీ డెవలప్ అయితే జనాలు డెవలప్ అయిపోతే అలా అన్నీ తెలుసుకుంటారు, వద్దు ఏపీ నాశనం అయిపోవాలి, అందుకే ఎక్కడిదక్కడ సర్వనాశనం చేసి పెట్టాడు. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కలిశారు, మాట్లాడుకున్నారు. ఏమనంటే విభజన సమస్యలు ఏవైతున్నాయో ముందు అవి పరీక్షించుకుందాం, ఏవైతే ఆస్తులు అప్పులు ఉన్నాయో వాటికి సంబంధించి మీది ఎంత షేరు మాది ఎంత షేరు క్లారిటీ తెచ్చేసుకుందాం, మీది మా దగ్గర ఉండొద్దు, మాది మీ దగ్గర ఉండొద్దు. అలా మాట్లాడిన మూమెంట్లోనే రెండు వేల పద్నాలుగు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని అప్పులు చేశారు, విదేశీ సంస్థలు కొన్ని ఇచ్చున్నాయి. ఆ డబ్బులని ఎక్కడ ఖర్చు పెట్టారు? హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్డు ఖర్చు పెట్టారు, హైదరాబాద్లో హుస్సేన్ నగర్ ప్రక్షాళన కోసం ఖర్చు పెట్టారు, వేల కోట్లు అవి కూడా. అయితే ఆ డబ్బులు కాస్త ఏమైనాయి, అకౌంటు ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో పడ్డాయి. అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, బట్ ఆంధ్రప్రదేశ్ అకౌంట్ నుంచి ఎవ్రీ మంత్ అప్పు అసలు వెళ్ళాలన్నమాట ఇచ్చిన వాళ్ళకి. అలా ఈ పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ కడుతూనే ఉంది. అవుటర్ రింగ్ రోడ్డుకి హుస్సేన్ సాగర్కి ఆయన ఖర్చుని ఈ పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ కట్టిందండి. సో అదే విషయం కేంద్ర ఆర్థిక శాఖకి చెప్పున్నారు, ఇక వాళ్ళు తెలంగాణకి చెప్పున్నారు. అవి ఉన్నది తెలంగాణలో, దానివల్ల మేలు జరుగుతుంది తెలంగాణకి, అయినా సరే ఫుల్ అమౌంట్ వచ్చేసి ఏపీ పే చేస్తుంది. సో వాస్తవానికి మేజర్ మీది లేదా మొత్తం మీది, కానీ విభజన అన్నప్పుడు యాభై ఎనిమిది శాతం అప్పు వాళ్ళు కట్టాలి, నలభై రెండు శాతం మీరు అన్నారు కదా, ఆ నలభై రెండు శాతం కూడా మీరు కట్టలేదయ్యా అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే then ఈ పది సంవత్సరాలు మొత్తం ఎంత ఉందని చూసి రెండు వేల ఐదు వందల కోట్లు తేలింది. ఆ రెండు వేల ఐదు వందల కోట్లు ఇమీడియట్గా ఏపీకి ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇది పద్ధతి అంటే, ఇది ఇద్దరు అన్నదమ్ములు చక్కగా విన్ విన్ సిచ్యువేషన్ మీద అడుగులు వేయటం అంటే. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి కానీ కేసీఆర్ ఆ రకం చేశారండి? జనాల మధ్య చిచ్చు పెట్టాలి, రాజకీయం లబ్ధి పొందాలి, అదొక రాజకీయమా? అందుకే జనాలు ఓడించి పక్కన పెట్టేశారు. సో చంద్రబాబు కానీ రేవంత్ కానీ ఇద్దరు కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈరోజు ఓ రకంగా వరం అన్నట్టే, అండ్ ఇద్దరు కలిసి రెండు రాష్ట్రాలు అభివృద్ధి చేస్తారు, అందులో నో డౌట్. అండ్ విభజన సమస్యలు ఏవైతున్నాయో, ఆస్తుల పంపకాలు ఏవైతున్నాయో ఖచ్చితంగా ఈ ఐదేళ్ళు అన్ని సెట్ అవుతుందని నేను కోరుకుంటున్నా. రీసెంట్గా ఉద్యోగులకు సంబంధించి కూడా ఈ విభజన అప్పుడు ఏవైతే కొన్ని అవకతవకలు ఉన్నాయో అన్ని కూడా సెట్ అని చెప్పేసి న్యూస్ కూడా నేను చూస్తున్నా. ఇంకా ఎక్కడ ఉంటే అవి కూడా సెట్ అవుతుందని కోరుకుంటూ ఉన్నా.